So guys, ఇప్పుడైతే మనం ఎక్కడున్నామంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైంటుంది బాస్. ఈ traffic jam లో ఉన్నాం గాయస్. చూడండి గాయస్, శుక్రవారం కదా, పెద్దగా traffic ఉండకపోవచ్చు, కానీ యాక్చువల్లీ శుక్రవారం ఎక్కువ ఉంటుంది traffic. ఈ hitech city అన్నమాట, హైటెక్. సో అది విషయం. 126M bus వెళ్తూ ఉంది. అది వచ్చేసి JNTU to Mehdipatnam. Hitech city biodiversity park. ఇది కొంచెం ఉంటుంది, కొంచెం తప్పించుకుంటే ఇట్లా ఇలాగే పోవాలి మనం, ఇట్లా పోకూడదు. లలా లలా లలా. కానీ traffic వెళ్తే భలే మజా వస్తుందబ్బా. అందరికీ అలుపు వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది తెలుసా traffic వెళ్తే. ఏదో బాలయ్య బాబు సినిమాలో డైలాగ్ ఉంది ఒకటి, అట్లా ఉంటుందన్నమాట. ఉంటుంది అన్నమాట. Hitech city boss. ఎంతలా నిన్ను నమ్ముకున్నాను, ఆశలెన్నో పెట్టుకున్నాను, కన్న కలలన్నీ కాలిపోతుంటే ప్రాణం ఉంటదా? పోతారా ఇల్లు బండి ఉంటుంది, పిల్ల ఉంటుంది, ఎట్టుంటే పోతుంటారు నా వాళ్ళు. డ్రైవింగ్ కాదు. కూల్ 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 కూల్. అది కాదు నాగా, అదేనా? చెలియే చెలియే ఏందిరా ఇది? ఇప్పుడు ఇలా పోతే చూసావా అంతా వాళ్ళు hitech city సైబర్ ట్రావెల్స్ పైన పోవాల్సిన అంతే. నేను ఏం చేస్తానంటే ఇట్లా పైకి వచ్చి ఇక్కడ నుండి రైట్ సైడ్ తీసుకొని వెళ్దాం అన్నమాట. పోయి ఆ దుర్గం చెరువు పార్కు మీదుగా వెళ్తే ఆ మజానే వేరు బాస్, అట్లా ఉంటుంది మనతో. అంటే యాక్చువల్లీ ఇంకొద్దిగా ముందు కూడా ఉండొచ్చు అనుకుంటున్నా traffic. ఈ కుక్క ఏంది పైన చూస్తుంది, ఎప్పుడు సార్ లేచిపోతే పైకి దూకుదైంది.
ఇదిగో traffic చూసావా బాస్? ఆంధ్ర స్వామి పువ్వంది పిల్ల అల్లో మల్లేశ. ఏందిరయ్యా ఏం చేస్తాండు? పాలు పాలు వెతుకుతున్నా హెడ్ గారు. దున్న పోతుకి మిట్ట మధ్యాహ్నం పాలు వెతుకుతున్నా దున్న పోత నీకు అంటున్నాడు. రే అటు ఇటు అటు ఇటు పథాండ్ర పిల్లగాళ్ళు. ఎంతలో నిన్ను నమ్ముకున్నా. ఇదేంద్రా ఇది ఎర్ర కనిపిస్తున్నాయన్నీ అట్లుంటుంది. అంటే ఈ టైం కదా, యాక్చువల్లీ ఈ టైంలోనే ఎర్రగా ఉంటుంది. తర్వాత 8:30 9 తర్వాత పెద్దగా ఉంటుంది. ఒరే ఏమిరా స్వామి వారు మనల్ని పానురు అన్న వాళ్ళు అట్లా ఉంటుంది మనతోటి. కంపెనీస్ ఇంకా ముందైనా ఫుల్గా ఉందండి traffic. ఆహా ఏదో తేడాగా ఉంది సీనా. ముందు ఇంకా ఫుల్గా ఉన్నట్టుగా ఉంది బాస్. అయినా సరే తగ్గే ప్రసక్తే లేదు. ఒరే అక్క ఇది బాగా ఎవరు ఏం చేస్తారా స్వామి వీళ్ళు మంటము మళ్ళీ వస్తారు, భయంతో ఉంటుంది డ్రైవింగ్ అయితే. వద్దులే చాలా బాగోదు. అరే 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 రే బాగుంది బాగుంది.
ఏం పోతలు ఇట్లా పోవాలి, లలలలలా అట్లా పోవాలా. అర్థమైందా ఫ్రెండ్స్? అటు ఇటు అటు ఇటు పోతా ఉండాలి. అంతా గెస్సింగ్. తెలియే తెలియే ఓహో, ఎన్నో traffic లో భలే దోలతో నాకు ఒక మంచి ఊపు వస్తుంది మన traffic దోలాలంటే బండి ఒక కిక్కే వేరబ్బా. కొందరికి చిరాకు వస్తుంది కానీ లలలల్లా ఆకాశం ఏనాటిదో బంధం ఏనాటిది. లలలా. ఆ పాట వస్తే భలే ఫీల్ అబ్బా. చెలియా చెలియా చేజారి వెళ్ళకే సఖియా సఖియా ఒంటరిని చెయ్యకే రజేయి పగలు సూడిగా. ఎందుకు అడుగుతారు ఎవరు కట్టవా? అంతే, అది మ్యాజిక్. అడిస్తే అదొక థ్రిల్, అదొక ఇనార్బిట్ మాల్, ఇనార్బిట్ మాల్. మనసు ఉంది, మమత ఉంది, పంచుకునే నువ్వు తప్ప. లలలా లలా. మేఘాలు లేకున్నా నాకు. కానీ వాయిస్ వస్తుందో రాలేదని అయితే ఎగ్జాక్ట్లీ చూడలేదు. సో వాయిస్ రాకపోతే మనం ఏం చేయలేము, మాట్లాడినంత వేస్ట్ అయిపోతుంది. సో అంటే యాక్చువల్లీ సొల్లు అనుకో వేరే విషయం అది. కానీ మన సొల్లే మనకు అదొక టైం పాస్ ఉంటుంది. ఈ చెరువు అమ్మ ఇంద్ర లైటింగ్ తీసి పడేసింది ఇప్పుడు. సో లైటింగ్ ఒకప్పుడు బాగుంది లైటింగ్, మరి ఇప్పుడు ఏమైందో తెలియదు. సో మీకేమైనా తెలుసా ఫ్రెండ్స్? మీకు తెలిస్తే చెప్పండి.
ఇది బార్ తెలుసా, పబ్బు, సారీ బార్ కాదు. చూసావా, ఇప్పుడు శుక్రవారం కదా, పబ్బు అట్లా ఉంటారు, ప్యాంట్లు కూడా వేసుకోరు <laughs> చాలామంది. సో గైస్ ఏముందంటే మొన్న నేను చెప్పడం మర్చిపోయా, ర్యాపిడోలో ఒక అమ్మాయి బుక్ చేసింది బాసు. బుక్ చేసింటే అక్కడ ఎగ్జాక్ట్లీ ఇక్కడే అనుకుంటా, ఇక్కడ ఇంకా ముందు అనుకుంటారు అయితే బార్లో. అబ్బాయి ఫుల్గా తగ్గింది బాసు. తాగి బాయా నేను I have to go to Kukatpally అని చెప్పింది. కానీ ర్యాపిడో మాత్రం డ్రాప్ లొకేషన్ ఎక్కడ పెట్టింది తెలుసా మీకు? మీది పెట్టిన పెట్టింది, మీది పట్టణం పెట్టింది భయ్యా. మనం చెప్పినట్టుగా ఉన్నా కదా, పట్టుకుంటాం. దుర్గం చెరువు పార్క్ బాస్ తెలుసా ఇది? కానీ అందరూ ఇట్లా పోవాలి బాస్, ఆగకూడదు, తొక్కుకుంటూ పోవాలి. ఆడేటప్పుడు ఏంటంటే AP 07 అంటే గుంటూరు అన్నమాట మన అబ్బాయి మన.